ఒక 60-70 సంవత్సరాల కింద నుండి మన ధర్మానికి ఈ దుస్థితి పట్టింది. అంతకుముందు చాలా బాగుండేది. మనమంతా కూడా ఆ సంస్కారము, సభ్యత అవన్నీ నేర్చుకున్న వాళ్ళం మనం. అంటే 60-70 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కూడా చూడండి, మనకు ఆ సంస్కారము, సభ్యత, హిందూ ధర్మం అనేది మనకు నేర్చుకోవడానికి, అలవర్చుకోవడానికి మనకు అవకాశం ఉండేది. తర్వాత తరానికి దాన్ని దూరం చేసింది కూడా మనమే. చాలామంది చూడండి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, పిల్లలు వచ్చిన తర్వాత ఏమంటారంటే, మా పిల్లవాడికి తెలుగు రాదు, పూజ తెలియదు, వాడు పోడు, చుట్టాల దగ్గర రాడు. అంటే ఇదంతా ఎవరు చేసిండ్రో అది గొప్ప అనుకొని మనం చెప్పుకుంటూ పోయినాం. కానీ ఈరోజు దాని లోటు ఏంటో కనబడుతుంది. ఈరోజు దానివల్ల మనం ఏ దుస్థితి, ఏ పరిస్థితికి వచ్చినామో అర్థమవుతున్నది. మళ్ళీ ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజున్న యువకులంతా కూడా అంటే మన రక్తంలో ఉన్నది వాళ్ళ మస్తిష్కంలో లేకుండొచ్చు, కానీ ఎక్కడో హృదయాల తరంగాలలో హిందూ ధర్మం ఏంటి అనేది వాళ్ళకి తట్టి లేపుతున్నది. కాబట్టి ఈరోజు వాట్సాప్లలో దాంట్లో అన్ని చోట్ల కూడా వాళ్ళు ఇదే వెతుకుతున్నారు, మనకంటే కూడా చాలా గట్టిగా మాట్లాడుతున్నారు వాళ్ళు ఈరోజు. అందుకని ధర్మం రక్షితే రక్షత ఏదంటామో అది ఖచ్చితంగా ధర్మాన్ని రక్షిస్తుంది, మనని రక్షిస్తుంది. ధర్మం అనే గురించి అమ్మవారు ఇంత చెప్పారు. ధర్మం ఎప్పుడు కూడా అందరినీ కలుపుతుందండి. ధర్మము ఎప్పుడు కూడా అందరినీ ఏకీకృతం చేస్తుంది, ఐక్యం చేస్తుంది. మతం అనేది వేరుపరుస్తుంది, విడగొడుతుంది. మతం వచ్చింది మనుషులతో, ధర్మం బోధించింది దేవుడు. దీనికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. మనం ఎప్పుడైతే మన ధర్మాన్ని మర్చిపోతున్నామో అందుకని ఈ అధోగతి పాలైంది మనకి. మన ధర్మం ఏంటి? ప్రతిదీ కూడా ఒకటే అని కాదు. ఇప్పుడు ఇందాక ఉమ్మడి కుటుంబాలు అన్నాం, దాన్ని మనిషి మూడుకున్నాం, అది మన ధర్మం కదా, మనం నేర్చుకున్నది అక్కడ కదా, మన కుటుంబ వ్యవస్థనే కదా. ప్రతి దానికి మీరు ఒక్కసారి తెరిచి చూడండి, మనం ఏమేమి వదులుకున్నామో అవన్నీ కూడా మనకి ఈరోజు శాపంగా మారినాయి.
ఈరోజు కుల వృత్తులు అంటారు, బట్ అవి కులం అనేటి జన్మతః రాలేదు, వర్ణాలు అంటాం మనం, కరెక్టే వర్ణాలే. ఎప్పుడైతే మనము వాటిని పాటిస్తలేమో ఈరోజు విధర్మీయులు దానిలో చేరినరా లేదా, దానివల్ల లాభం వాళ్ళు పొందుతున్నారా లేదా? ఎక్కడ చూడండి, మంగళ షాప్ దగ్గరికి చూసుకుంటే, కుమ్మరి దగ్గరికి చూసుకుంటే, కమ్మరి దగ్గర చూసుకుంటే అన్ని కుల వృత్తులకు మనం దూరమైనాం. వాడికి అసలు తెలియదు, సంస్కారం తెలియదు, సభ్యత తెలియదు, ఈ కులవృత్తులు అనేది లేదు. అట్లాంటిది వాడిని అలవర్చుకొని ఈరోజు మనం శాసిస్తున్నాడా లేదా చెప్పండి. మన ఇంట్లో ఈరోజు ఈ లైట్ పోయిందంటే ఎవరు వస్తారు? ఫ్రిడ్జ్ పాడైందంటే ఎవరు వస్తున్నారు? మంగళ షాపులు ఎవరు ఉన్నాయి? టైలర్ షాపులు ఎవరు ఉన్నాయి? చాకలో ఎవరు ఉన్నారు? డ్రై క్లీనింగ్ ఎవరు ఉన్నారు? మరి వాళ్ళు డబ్బులు సంపాదించట్లేదా? వాళ్ళు బతకట్లేదా? మనకంటే బాగానే బతుకుతున్నారే. అంటే మన సమాజం యొక్క ఇంతకుముందు ఏదైతే వ్యవస్థ ఉండేనో అది చాలా పకడ్బందీగా ఉండేది. ఒకసారి గ్రామాన్ని ఆలోచించండి. గ్రామం లోపల మా అమ్మ చెప్పేది, అంటే ఊరు గురించి, మా ఊర్లో అన్నీ దొరుకుతాయి ఉప్పు తప్ప. అంటే అర్థం చేసుకోండి, ఉప్పు తప్ప మన ఊర్లో అన్నీ ఉండేటివి. అదేవిధంగా పనులు కూడా అన్నీ చేసేవాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. సాలే చెప్పండి, కంసాలు చెప్పండి, అన్నీ కూడా అక్కడే ఉండేటివి కదా. వాడిని నాశనం చేసుకుంది మనం కదా. ఈరోజు మనము అనుకుంటున్నాం కాదు, మనమే దానికి కారణం. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఇట్లాంటి దీది వాళ్ళు బయలుదేరి మళ్ళీ మన సంస్కృతిని ఏదైతే చెప్పి బోధిస్తున్నారో దానివల్ల మళ్ళీ పునరావృతం అవుతుంది. అందుకే ఈ ఆశాజ్యోతి మనకు కనబడుతుంది. ఏంటంటే ఖచ్చితంగా అనేక దేశాలలో చూస్తున్నాం ఈరోజు మన ధర్మం వైపు ఆకర్షిస్తున్నారు, మన ధర్మం వైపు చూస్తున్నారు వాళ్ళు. మీరు ప్రతి దేశం తీసుకోండి, ఎక్కడైనా 5-6% హిందుత్వం వైపు వస్తున్నారా లేదా? దీనికి ఇంకా మనం కొంచెం తొందరగా ఇది కావాలంటే మనం ఏదైతే తప్పుడు ప్రేమ, తప్పుడు అభిమానం ఏదైతే చూపిస్తున్నామో దాన్ని మానుకోవాలి, వాస్తవాన్ని తెలుసుకోవాలి. ఈరోజు మన నుండి వీరైన వాళ్ళు మతం పుచ్చుకున్న వాళ్ళు, మేము మతం పుచ్చుకున్నామమ్మా, మీ ఇంట్లో తినము, ప్రసాదం తీసుకోమంటున్నారు. అంటే ఏమైంది? ఆ మతం ఏం చేసింది? ఐక్యత చేసిందా? విడగొడుతుంది కదా, మనల్ని దూరం చేస్తుంది కదా. మొన్నటిదాకా మనం ఎమ్మడున్న వాళ్ళే ఎక్కడ చూసినా కానీ మన కాలనీలో కానీ ఊర్లో కానీ అందరు కూడా వరుసలు ఉండేటివి కదా, అందరూ కూడా వరుసలతో మాట్లాడుకునేవాళ్ళు కదా. కులాలకు అతీతంగా మామ, బావ, అక్క ఇదే కదా ఉండేది. ఈరోజు అవన్నీ లేవు. ఎందుకంటే ఆ సంస్కృతికి మనం అలవాటు పడుతున్నాం కాబట్టి.
ఈరోజు దీన్ని కనుక సరిదిద్దుకుంటే ఖచ్చితంగా మనం మళ్ళా ఏదైతే భారతదేశం లోపల కానీ ప్రపంచం లోపల సగర్వంగా మనమంతా హిందువులను చెప్పుకోవడానికి, మనం చెప్పినా చెప్పుకోకుండా చాలామంది మనం వైపు వస్తున్నారు. కొన్ని తప్పుడు సమాచారాలు, తప్పుడు ఆలోచనలు ఉన్నాయి. దాన్ని వాళ్ళు ఘంటాపథంగా చెప్తున్నారు. మనం నిజాన్ని ఘంటాపథంగా చెప్పలేకపోతున్నారు. అందుకని చెప్తున్నాను, ఏదే కానీ మనం గట్టిగా చెప్పాల్సిందే మనం నమ్మింది. ఎవరికో భయపడి మనం వెనుకడుగు వేస్తే మంచిది కాదు. మనం నిజమని నమ్మినప్పుడు దాన్ని ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఎంత కష్టమైనా కానీ దాన్ని నిర్భయంగా చెప్పి మన పిల్లలందరూ ఈ విధంగా చేస్తారని ఆలోచించి నీకు అవకాశం ఇచ్చిన దీదికి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధన్యవాదాలండి.